Hi friends, welcome back to my channel Mister Avara official. Friends, ఈరోజు అయితే నేను వైట్ పెయింట్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది ఒక డ్యూప్లెక్స్ ఇల్లు. ఇంటిలో అయితే నేను ఈరోజు ఒంటరిగా వచ్చాను. ఇప్పుడు సీలింగ్ వైట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బ్రష్తో కటింగ్ చేసి ముందు ఇట్లా పెయింట్ యాడ్ చేయాలి. మొత్తం సర్వ్ చేసిన తర్వాత ఇక రోలర్ తీసుకుంటాను. చూడండి, రోలర్ తీసుకొని కొంచెం మద్ది ఇట్లా లైట్గా ఉండాలి పెయింట్. మనం దాని మీద తిప్పితే గీతలు ఏమి లేకుండా పెయింట్ బాగా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ అన్నమాట. ఫినిషింగ్ మనకి సూపర్గా రావాలంటే రోలర్ తప్పనిసరి. ఇక మనం డైరెక్ట్ రోలర్ వేసి తిప్పితే చాలా మేలే, పని స్పీడ్గా అయిపోతుంది. ప్లస్ పాయింట్ ఏమంటే బాగా నీట్గా ఉంటుంది. ఇదైతే ఏషియన్ అపెక్స్ పెయింట్ అన్నమాట. చాలా బాగుంటుంది పెయింట్, మీరు కూడా యూస్ చేయొచ్చు మీ ఇళ్ళకి. అపెక్స్ షైన్ అనండి, చాలా చాలా బాగుంటుంది ఈ పెయింట్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి.